హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జూన్ 4వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. ఈ రోజు కూడా అయితే నేను ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 41,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. షోరూమ్ తో పాటు వచ్చేసి టైర్లు వచ్చేసి చేంజ్ అయితే చేసినారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్‌యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. గేర్లు వచ్చేసి manual, diesel option. Front glass కంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కంచి డిక్కీ వరకు మొత్తం కంపెనీ పేస్ట్ వస్తున్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central locking, AC, two air bag ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా VDI optional, 2019 October, single owner. Vehicle కొంచెం ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 6,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.